హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Rama & Revathi Daily Diaries. ఇప్పుడైతే ఒక మంచి ఫ్రై అయితే నేను చేసి చూపిస్తున్నానండి. dondakaya kobbari fry చేస్తున్నాను. పావు కేజీ దొండకాయలు తీసుకున్నాను. ముందుగా కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, వెల్లుల్లిపాయలు కూడా కరివేపాకు అది వేసేసుకొని కొంచెం వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ అయితే కట్ చేసి వేసుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చి కూడా వేసుకొని మంచిగా వేయించుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసి ఇప్పుడైతే కట్ చేసుకున్న దొండకాయలు నేను వేసేసుకున్నాను. ఇవి వేసుకొని బాగా కలిపి కొంచెం ఒక 5 నిమిషాలు మూత పెట్టి తర్వాత మళ్ళీ మూత తీసి ఒక్కసారి కలిపి ఇలాగ కారం అయితే వేసుకున్నాను నేను. కొద్దిగా కారం వేసుకొని బాగా కలుపుకొని అది మగ్గే వరకు కూడా మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడైతే చూసారు కదా, దొండకాయ అయితే మెత్తగా దగ్గరికి ఇంకా మగ్గిపోయింది. ఇప్పుడైతే కొబ్బరికాయ తీసుకొని తురుముకున్నా పర్వాలేదండి, లేదంటే మిక్సీలో చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నా పర్వాలేదు. ఈ కొబ్బరి కూడా వేసేసుకొని చక్కగా దొండకాయ కొబ్బరి కూడా ఇలాగా ఫ్రై చేసుకున్నాను. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. చాలా టేస్ట్గా ఉంటుంది. సాంబార్తో కానీ ఇంకా దేనికైనా ఇది కాంబినేషన్ బాగుంటుందండి ఫ్రై. మీరు కూడా ఇలా ట్రై చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. నేనైతే ఈ దొండకాయ కొబ్బరి ఫ్రైకి నేను మజ్జిగ పులుసు అయితే పెట్టాను. ఈ మజ్జిగ పులుసు నేను పెరుగు అయితే నైట్ తోడు పెట్టిన పెరుగు ఉంది కదండి, ఈ పెరుగు అయితే బాగా కవ్వంతో తిప్పుకొని కొద్దిగా వాటర్ పోసుకొని పక్కన పెట్టుకున్నాను. పసుపు వేసుకొని ఒక చిన్న స్పూన్ పసుపు అయితే వేసేసుకున్నాను. సాల్ట్ పసుపు కూడా వేసి కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే కొద్దిగా చిన్న కళాయి చిన్న గిన్నె తీసుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్లోనూ మనం వెల్లుల్లిపాయలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని మంచిగా వేయించుకున్నాను. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించేసుకున్నాను. తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నాను. వేయించేసుకొని ఈ పోపునైతే తీసుకొచ్చి ఈ మజ్జిగ మనం తిప్పి పెట్టుకున్నాం కదా కవ్వంతో, ఈ మజ్జిగలో అయితే వేసేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంది మజ్జిగ పులుసు. దొండకాయ కొబ్బరి ఫ్రైతో ఈ మజ్జిగ పులుసు చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి. ఇంకా అయితే మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.